ఇప్పుడు bjp వస్తే మత పి- మత పిచ్చి ఉంటుంది వాళ్ళకు అని అంటారు. అదే మత అది ఎంతవరకు కరెక్ట్ అది?
మత పిచ్చి అనేది వాళ్ళ ఉత్తి వాదననే. ఇప్పుడు అట్లా మత పిచ్చే ఉంటే ఇప్పుడు దేశంలోనే ముస్లిం జనాభా ఉన్నది యూపీ రాష్ట్రం. మళ్ళీ అట్లా మత పిచ్చి ఉన్న దగ్గర యూపీలో bjp రెండోసారి అధికారం రాదు. దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి ఒక పార్టీకి రెండోసారి ఉత్తరప్రదేశ్ ప్రజలు పట్టం కట్టారంటే ఫస్ట్ టైం ఇది.
ఉమ్.
అట్లా మత పిచ్చి ఉంటే అన్ని రాష్ట్రాల్లో రాదు కదా.
రాదు.
మధ్యప్రదేశ్లో ముస్లిమ్స్ లేరా, లేకపోతే కర్ణాటకలో ముస్లింలు లేరా, లేకపోతే ఇంకా మిగతా రాష్ట్రాల్లో ముస్లిమ్స్ లేరా? ఇంకోటి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈశాన్య రాష్ట్రాలు ఉంటాయి.
ఉమ్.
ఈశాన్య రాష్ట్రాలలో ఎక్కువ మైనార్టీ జనాభానే ఎక్కువ శాతం ఉంటుంది.
ఉమ్.
ఆడ కూడా bjpకి పట్టం కట్టారంటే అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి కదా.
ఉమ్, అక్కడ ఉన్న ముస్లిమ్స్ కూడా అభివృద్ధి అందుతుంది, చేస్తున్నారు.
చేయకపోతే అందుతుంది అందుతుంది కాబట్టి ఓట్లు వేస్తున్నారు.
ఆ. ఓట్లు వేస్తున్నారు.
అందకపోతే ఎవరెందుకు ఓట్లు వేస్తారు?
ఆ.
ఈ కొంతమంది ఏంటంటే ఇక రాజకీయం చేయాలి, ఏదో మత పిచ్చి మత పిచ్చి అని చెప్పేసి.
ఉమ్.
ఇప్పుడు మత పిచ్చి అనేది అనేది ఒక మూర్ఖత్వం మాటలే కానీ పబ్లిక్ ఎవరు మతం గురించి మత ఘర్షణ చేయాలని ఏ పబ్లిక్ కోరుకుంటలేరు.
ఉమ్.
ఎవరు కూడా అంత ఆలోచన కూడా లేదు.
ఉమ్.
ఇప్పుడు ప్రతి ఒక్కరం అందరము ఈ పాండమిక్ కోవిడ్ టైంలో అందరం అలసిపోయి ఉన్నాం.
ఉమ్.
ఎవరికి మతం గురించి కొట్లాడే ఆలోచనలు కూడా లేవు. ఎవరు కూడా రెచ్చిపో రెచ్చగొడితే రెచ్చిపోయేంత అవసరం పబ్లిక్ అయితే ఆలోచిస్తలేరు.
రాజకీయం కోసం రెచ్చగొట్టవద్దు. ఆ.
పబ్లిక్ కేవలం దేశం బాగుపడాలి, రాష్ట్రం బాగుపడాలి, మేము బాగుండాలి అనేది ఆలోచిస్తారు.
ఉమ్.
కానీ ఇవన్నీ చిల్లర రాజకీయాలు, అట్లా మతం పిచ్చి ఉంటే ఎంఐఎం కూడా గెలవదు అట్లా అనేది రాజకీయ పార్టీల మాటలు అంతే.
అవునవును. ఉమ్.
పబ్లిక్ అయితే అట్లా ఎవరు ఆలోచిస్తున్నారు. Thank you thank you.
Thanks అన్న, thanks.
Hi friends, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.